జనవరి ఇరవై ఆరవ నుంచి కొత్త రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియకు సంబంధించి గ్రామాల్లో సర్వే జరుగుతూ ఉంది ఈ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ కొన్ని అంశాలను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం పాతగా ఇప్పటికే తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి రెండు కోట్ల ఎనభై ఒక్క లక్ష మందికి సంబంధించిన తొంభై లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి ఇప్పుడు వాటికి సంబంధించిన అంశం కానీ ప్రస్తావన కానీ ఈ కొత్త రేషన్ కార్డు పబ్లిక్లో లేదు సో తొంభై లక్షల మందికి సంబంధించిన అంశం చర్చకు రాదు ఇందరో కొత్తగా ఎవరైతే గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డు కావాలనే ఆలోచనతో తిరుగుతూ ఉన్నారో కొత్త కుటుంబాలుగా ఏర్పడ్డాయో పెళ్ళిలై పిల్లలై లేదా ఈ ఇంటి బిడ్డ ఆ ఇంటి కోడలై ఈ విధంగా లేదా ఈ ఊరు ఇంకా ఊరికి పోయి అట్లా కొంత మార్పులు చేర్పులకు సంబంధించిన అంశం కావచ్చు లేదా అర్హత ఉండి మళ్ళీ ఎత్తున స్పష్టంగా అర్హత ఉండి కొత్త రేషన్ కార్డు రానటువంటి వాళ్ళందరికీ పది సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డు కావాలి నాకు అర్హత ఉంది ఈ ప్రభుత్వం ఇస్తలేదని నిరాశపడ్డ వాళ్ళందరికీ శుభవార్త వాళ్ళందరికీ జనవరి ఇరవై ఆరు వరకు అయితే ఇందులో ఎప్పుడూ తప్పులు లెక్క పెట్టే ప్రతిపక్షాలు దీన్ని కూడా రాజకీయం చేసి గ్రామాల్లో సర్వే జరగబోయే సందర్భంగా ఒక అంశం చర్చ చేస్తాను ఇప్పుడు పాత రేషన్ కార్డు కొత్త రేషన్ కార్డు గ్రామాల గ్రామ సభలలో ఎప్పుడైనా ఎవరైనా పెట్టుకొని చర్చ చేసుకోవచ్చు ఎలిజిబిలిటీ రాణాలు ఎవరైనా ఉన్నా కూడా మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుకు అర్హత ఉండి రాకుంటే ఎవరైనా మీ సంబంధిత అధికారికి కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధికి ఏ నియోజకవర్గమైనా సరే మీరు విజ్ఞాపన పత్రం ఇవ్వచ్చు దయచేసి అనవసరంగా ఎక్కడైనా పొరపాటున ప్రతిపక్షాలు రెచ్చగొడితే దయచేసి దానికి సంబంధించి ఎవరు కూడా అటువంటి రెచ్చిపోయే తప్పుడు సమాచారాన్ని స్వీకరించదని కోరుతారు మళ్లీ చెప్తాను తెలంగాణ రాష్ట మంత్రిగా తెలంగాణలో ఇప్పటికే తొంభై లక్షల మందికి రేషన్ కార్డు ఉంది దాదాపు రెండు కోట్ల ఎనభై ఒక్క లక్షల మందికి రేషన్ కార్డులు ఉన్నాయి వాటికి సంబంధించిన ఎక్కడ కూడా రివ్యూ కానీ తొలగించడం కానీ జమ చేయడం కానీ అటువంటిది ఏమి జరుగుతలేదు ఇప్పుడు కొత్తగా ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉండి అది ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎవరైనా కాదు ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉండి ఎవరికైనా రేషన్ కార్డు రాకపోతే వాళ్ళకు రేషన్ కార్డు కోసం మీ దగ్గర ఉన్నటువంటి అధికారిని కానీ ప్రజాప్రతినిధిని కానీ నేరుగా కలిసే అవకాశం ఉంది దయచేసి ఇలా కన్ఫ్యూజన్ అవసరం లేదు ఎవరైనా ఏదైనా తప్పుడు సమాచారం వస్తే దాన్ని విశ్వసించద్దరు కోరుతా ఉన్నా అర్హులైన వాళ్ళందరికీ గత పది సంవత్సరాలుగా వేటి చేస్తున్న వాళ్లకు రేషన్ గారు ఇవ్వబడుతుంది